రాష్ట్రంలో ఉద్యోగుల పరిస్థితి దారుణంగా తయారైందన్నారు ఏపీజీఈఎఫ్ చైర్మన్ కాకర్ల వెంకటరామరెడ్డి. డిఏ కోసం ఉద్యోగులు సమ్మె చేయాల్సిన దుస్థితి ఏర్పడిందన్నారు. సమ్మెకు దిగుతున్న ప్రభుత్వంలో చలనం కనిపించడం లేదన్నారు. ఇక అన్ని సంఘాలు కలిసి పోరాటాలు చేయాల్సిన టైం వచ్చిందన్నారు కాకర్ల వెంకటరామరెడ్డి.
వస్తుందని ఎంతో కాలం ఎదురు చూస్తున్నారు ఉద్యోగ సంఘాల నాయకులందరూ. మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గత వారం టీచర్లందరూ పెద్ద ఎత్తున దాదాపు 20,000 మంది టీచర్లు విజయవాడ ధర్నా చౌక్ లో పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ధర్నా చేసిండ్రు డిఏ కోసం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కేబినెట్ ని ఏర్పాటు చేసింది. డిఏ ఇస్తూ ప్రభుత్వం ఎదురు చూసిండు, దసరాలో ఇవ్వలేకపోయింది కాబట్టి ఈ కేబినెట్ ఉద్యోగుల కోసమే పెట్టిండు. ఈ కేబినెట్ లో ఉద్యోగులు ఖచ్చితంగా డిఏలు ఇస్తారు, అట్లే పిఆర్సీ కమిషన్ అపాయింట్ చేస్తారు అనే ఆశ ఉద్యోగులందరికీ ఉండింది. కానీ నిన్న తీరా కేబినెట్ చూస్తే ఏమైంది? కేబినెట్ లో అసలు ఉద్యోగుల గురించి చర్చే లేదు. మంత్రి గారిని కేబినెట్ తర్వాత మంత్రి గారిని మనం మీ విలేకరుల మిత్రులు అడిగితే డిఏ గురించి అసలు ప్రస్తావనే లేదు, అసలు దాని గురించి అవగాహనే లేదన్నారు మంత్రి గారు. అంటే ఆయనకు డిఏ గురించి అవగాహన లేదా, ఎన్ని పెండింగ్ డిఏలు ఉన్నాయి అవగాహన లేదా తెలియడం లే. అంటే ప్రభుత్వం ఉద్యోగుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఉందో, అంటే ఉద్యోగుల డిఏల గురించి మంత్రి గారికి అవగాహన లేదంటే ప్రభుత్వం ఉద్యోగుల పట్ల ఎంత ఉదాసీనంగా ఉందో అర్థమవుతుంది. ప్రభుత్వం నుంచి డిఏ వస్తుందని ఎంతో కాలం ఎదురు చూస్తున్నారు ఉద్యోగ సంఘాల నాయకులందరూ. మేము కూడా ప్రభుత్వం.